హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మధ్యాహ్నం అన్నం తినేటప్పుడు అన్నం గిన్నెలో, కూర గిన్నెలో, పెరుగు గిన్నెలు అన్నీ గ్యాస్ బండ మీద పెట్టుకుంటాను. వంట అయిపోయిన తర్వాత అన్నీ అర్మార్లో పెట్టేస్తాను. అన్నం తినేటప్పుడేమో ఈ గ్యాస్ బండ మీద పెట్టుకుంటాను. అర్మార్లో నుంచి ఒక్కొక్కటి తీసుకొని తినాలంటే కష్టంగా ఉండేది కదా. అందులో మనం అర్మార్లో కూర పడ్డా కానీ పెరుగు పడ్డా కానీ పేపర్లన్నీ పాడైపోతాయి. అందుకనే అర్మార్లోనే ఉంచే వాడకుండా గ్యాస్ బండ మీద పెట్టుకొని ఇంకా అన్నం తిన్న తర్వాత మళ్ళా వాటన్నిటిని అర్మార్లోకి సర్దేస్తాను. మధ్యాహ్నం అయితే అన్నం తినటం అయిపోయింది కదా. ఇంక ఇదిగోండి కొంచెం అన్నం మిగిలింది, కొంచెం పప్పు మిగిలింది. ఈరోజు కూర అయితే పప్పు చేశాను కదా, ఇంకా పప్పు మిగిలింది, అన్నం మిగిలింది. ఈ రెండింటిని చిన్న గిన్నెలోకి తీసి ఇంకా అర్మార్లో పెట్టేస్తున్నాను. ఈ అంట్లేమో టబ్లో పడేసి పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఒకేసారి కడిగేస్తాను. పప్పు అనేది మనం కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తాం కదండి, అందుకనే గిన్నెలోనే ఉంచుతాను. అదే కొంచెం కూరలు అవైతేనేమో కూర చేసిన వెంటనే వేరే గిన్నెలో పెట్టేస్తా, కానీ పప్పు కొంచెం ఎక్కువే వండుతాం కాబట్టి అదే గిన్నెలో ఉంచేసి మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత ఇంకా వేరే గిన్నెలో పెడతాను. వీటన్నిటిని తీసి ఇంకా అరమారలో మొత్తం నీట్గా సర్దేస్తున్నాను. ఈరోజైతే టీ కూడా లేవండి. రోజు సాయంత్రం నాలుగు గంటలకి ఐదు గంటలకి అలా టీ తాగేదాన్ని కదా, ఈరోజు టీ కూడా లేవు, టీ అయిపోయినాయి. టీ గిన్నె కూడా ఖాళీ అయిపోయింది. ఇంకా దాన్ని కూడా టబ్లో పడేసేయాలి. ఉదయం టీ పొయ్యి మీద పెట్టేసి ఫోన్ చూసుకుంటా కూర్చున్నాను. టీ మొత్తం ఇనికిపోయినాయండి. రెండు సార్లకు రావాల్సిన టీ ఒక్కసారికే వచ్చేసినాయి. ఒక్కసారి తాగే టీ మొత్తం ఇనికిపోయినాయి. కాకపోతే టీ అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి, కానీ మనకు రెండు సార్లు రావాల్సిన టీ ఒక్కసారికే వస్తాయి. అందుకనే ఏదైనా వంట చేసేటప్పుడు, ఏమన్నా పనులు చేసేటప్పుడు మాత్రం ఫోన్ అనేది అస్సలు ముట్టుకోకూడదండి. ఫోన్ అంటుకున్నామంటే ఇంకా ఫోన్కే అంకితం అయిపోతాము, మనం చేసే పని అనేది మర్చిపోతాము. మన పనులన్నీ అయిపోయిన తర్వాతే ఫోన్ అనేది తీసుకోవాలి. తింటా ఖాళీగా కూర్చుంటున్నాములే, తినేటప్పుడు ఫోన్ చూసుకుందాం, టీ తాగేటప్పుడు ఫోన్ చూసుకుందాం అని ఫోన్ పట్టుకుందాం అనుకోండి, ఇంకా అంతే, మన పని అక్కడే ఆగిపోయిద్ది. కడగాల్సిన అంట్లన్నీ టబ్లో పడేసి ఇంకా ఉదయం కడిగిన అంట్లు ఉంటాయి కదండి, ఇంక ఇవన్నీ సర్దేసుకుంటున్నాను. మళ్ళీ ఇప్పుడు కడిగిన అంట్లన్నీ అంట్లు స్టాండ్లో వేసుకోవాలి కదా, అందుకని ఆ అంట్లు మొత్తం నీట్గా సర్దేస్తున్నాను. ప్లేట్లో అవేమో అంట్లు స్టాండ్ ఉంటుంది కదండి, పళ్ళాలు అవన్నీ వేసుకుంటాం కదా, దాంట్లో వేస్తాను. గిన్నెలో అవన్నీ అయితేనేమో గ్యాస్ బండ కింద గూడు ఉంది కదా, ఆ గూట్లో పెట్టేసుకుంటాను. ఈ సీజన్లో మనకి చౌకగా దొరుకుతున్న ఫ్రూట్స్ ఏమన్నా ఉన్నాయంటే అవి బత్తాకాయలేనండి. చౌకలో కూడా మామూలు చౌక కాదు, వందకి మూడు కేజీలు ఇస్తున్నారు, కొంతమంది అయితే నాలుగైదు కేజీలు కూడా ఇస్తున్నారు. అంత చౌకగా వస్తున్నాయి మనకి.
మనలాంటి మధ్యతరగతి వాళ్ళు ఏ సీజన్లో ఏ చౌకగా వస్తే అవి కొనుక్కుంటూ ఉంటాం కదా. ఇంక ఇప్పుడు ఈ సీజన్లో మనకు బత్తాకాయ చౌకగా వస్తుంది కాబట్టి మేము బత్తాకాయలే ఇంకా ఎక్కువ తీసుకొస్తున్నాము. బత్తాకాయ కూడా హెల్త్కు చాలా మంచిదిలేండి. బత్తాకాయ జ్యూస్ తాగినా బత్తాకాయలు తిన్నా కూడా మన హెల్త్కు చాలా మంచిది. చౌకలో మనకి మంచి ఆరోగ్యం అని చెప్పొచ్చు. బత్తాకాయలు నేను తినే విధానం చూపించిన. ఇదిగోండి బత్తాకాయలు మనం జ్యూస్ చేస్తాం కదా, జ్యూస్ చేయటానికి ఇలా మధ్యలోకి కట్ చేస్తాం కదా, ఇలా కట్ చేసిన వాటిని నేను ఇలా తింటానండి. ఎప్పుడు బత్తాకాయలు తీసుకొచ్చినా నేను ఈ ప్రాసెస్లోనే తింటాం. మా ఇంట్లో వాళ్ళు ఎక్కువ శాతం ఇలాగనే తింటారు. కాయ మొత్తం తోలు ఒలిచేసి వాటిని బద్దల్లాగా చీల్చేసి వాటిని తినటం ఎంత రిస్క్ తీసుకోము. ఒక చాకు తీసుకొని కాయని మధ్యలో కట్ చేయటం, ఇంక ఇలా తింటాము. మరిన్ని కాయలు ఉన్నాయి అనుకోండి పిల్లలకి జ్యూస్ చేసిస్తాను. మరిన్ని కాయలు లేవు కొంచెం కాయలే అనుకోండి ఇంకా ఇలా తింటాము. పిల్లలకు కూడా ఇలానే కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టిస్తాను, పిల్లలు కూడా ఇలానే తింటారు. ఇలా తింటంటే జ్యూస్ తాగిన ఫీలింగ్ వచ్చిద్దండి. అందుకనే బత్తాకాయ మేము ఎప్పుడు ఇలాగే తింటాం. జ్యూస్ చేసుకొని ఇంట్లో వాళ్ళందరం తాగాలంటే చాలా కాయలు పడతాయి. అన్ని కాయలు వేస్ట్ చేయటం ఎందుకులే అని ఇంక ఇలా ఒకటి రెండు కాయల్ని ఇలా బద్దల్లా కోసుకొని తింటాం. పిల్లలకైతే మాత్రం జ్యూస్ చేసిస్తాను. మా అబ్బాయి ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చాడండి. ఇంకా వాడికి స్నాక్స్గా ఈరోజైతే బత్తాయి జ్యూస్ చేసిస్తున్నాను. బత్తాకాయలు ఎక్కువ ఇంట్లో ఉంటే ఎక్కువ శాతం ఇలా జ్యూస్ చేసే ఇస్తాను. పిల్లల హెల్త్కి కూడా చాలా మంచిది. స్కూల్ నుంచి రాగానే ఏమైనా ఫ్రూట్స్ కానీ జ్యూస్ కానీ ఇస్తే చాలా మంచిది. కాయలు అనేవి ఓన్లీ పిల్లలకి పెట్టడమే కాదండి, మనం కూడా తినాలి. ఆ ఎక్కువ క్వాంటిటీలో పిల్లలకి జ్యూస్ చేసి ఇచ్చినా కనీసం మనం కాయలన్నా తినాలి. పిల్లల హెల్త్, ఇంట్లో వాళ్ళ హెల్త్ జాగ్రత్తగా చూసుకోవటమే కాదండి, మన హెల్త్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. మనం హెల్తీగా ఉంటేనే ఇంట్లో వాళ్ళందరికీ కావాల్సినన్ని రెడీ చేసి పెట్టగలుగుతాము. అందుకనే అసలు ముఖ్యంగా చెప్పాలంటే ముందు మన హెల్త్నే చూసుకోవాలి. మన హెల్త్ చూసుకున్నాకే ఇంట్లో వాళ్ళని చూసుకోవాలి. అంటే మనం అలా ఉండలేము. ముందు పిల్లలకి జాగ్రత్తగా చూసుకున్న తర్వాతే మనం ఏదైనా కానీ, కాకపోతే మనం హెల్తీగా ఉంటేనే ఇంట్లో వాళ్ళని జాగ్రత్తగా చూసుకోగలుగుతాము. మా వాడికైతే జ్యూస్ చేసి ఇచ్చేసానండి. ఇంక ఈరోజు టిఫిన్ కానీ దోశలకి బియ్యం నానబోసాను. బియ్యము మినపప్పు రెండు కలిపే నానబోస్తాను. పొట్టు మినపప్పు కాదు కదండి, మినపగుళ్ళు కదా, అందుకని రెండు కలిపే నానబోస్తాను. రెండు గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు మినపప్పు పోస్తాను. బియ్యం కూడా రేషన్ బియ్యమే పోస్తానండి. ఇంకా పిండి వేయాలి కదా, అందుకని బియ్యము మినపప్పు మొత్తం నీట్గా కడుగుతున్నాను. ఒకటికి నాలుగు సార్లు కడగాలండి. రేషన్ బియ్యం కదా, కొంచెం దుమ్ము అనేది ఎక్కువగా ఉంటాయి, అందుకని ఒకటికి నాలుగు సార్లు కడగాలి. అంతకుముందు బియ్యంలో మన అన్నం మెతుకులాగా దొడ్డు బియ్యం అంటారు చూడండి, అలా వచ్చేయి. ఇప్పుడైతే రావట్లేదు, అంతకుముందు వచ్చేయి. ఆ బియ్యం మన హెల్త్కు చాలా మంచిది, అవి తినొచ్చు అని చెబుతున్నారు. కొంతమంది ఏమో అవి ప్లాస్టిక్ తినకూడదు అంటున్నారు. ఇప్పుడైతే మాత్రం ఆ బియ్యం రావట్లేదండి. మనం బియ్యం నానబెట్టిన వెంటనే ఆ బియ్యం అనేది పైకి వచ్చేస్తాయి. ఇప్పుడైతే రావట్లే ఆ బియ్యం.
ఇంకా బియ్యం మినపప్పు అయితే కడిగి పక్కన పెట్టేశానండి. పిండి అయితే ఇప్పుడు వేయను, ఆనక వంట చేస్తాను కదా, పొయ్యి దగ్గర ఖాళీగా ఉంటాం, పాలు కాగబెట్టుకుంటా, అన్నం వండుతాను, కూర చేస్తాను, ఒక పొయ్యి దగ్గర ఖాళీగా ఉంటాం కదా, ఇంకా అప్పుడు టైం వేస్ట్ చేసుకోవటం ఎందుకులని అప్పుడు పిండి వేస్తూ ఉంటాను. మిక్సీ అవి కూడా వంటగదిలోనే ఉంటాయి, దగ్గరలోనే ఉంటాం కదండి. ఇంకా అవన్నీ చేసుకుంటా పిండి వేసుకుంటాను. ఇప్పుడైతే ఇంకా సాయంత్రం కసువులు ఊడుస్తున్నానండి. ఇల్లు మొత్తం నీట్గా ఊడ్చుకుంటా వచ్చాను. ఇప్పుడు బయట వరండాలో ఊడుస్తున్నాను. గాలి ఎక్కువగా వస్తుంది, సాయంత్రం అయినా కానీ ఎంత గాలి వస్తుందో. మా ఊళ్ళు చూడండి చెప్పులు, నేను ఎంత చెప్పినా సరే వాకిటి ముందే ఇడుస్తారండి. మనం కాలు తుడుచుకునే పట్ట ఉంటుంది కదా, ఆ పట్ట దగ్గరే ఇడుస్తారు. ఎన్నిసార్లు అయినా చెప్పను, ఇక్కడ మెట్ల దగ్గర ఇడ్చుకోండి, వాకిటి ముందు అడ్డంగా ఎడవమాకండి, మట్టి అంతా అక్కడికి వచ్చేసిద్ది, ఇంటి ముందు నీటుగా ఉండదు, మెట్ల దగ్గర ఇడ్చుకోండి అని ఎన్నిసార్లు చెప్పినా సరే వాళ్ళు అంతే కదండి, కాలు తుడుచుకునే పట్ట దగ్గరే చెప్పులు ఇడ్చేస్తారు. మరలా వాటన్నిటిని నేను నీటుగా సర్దుకోవాలి. మన ఇంట్లో వాళ్ళు మాత్రం చెప్పులు మనం ఎడవమన్న చాట ఎడవరు. మళ్ళీ స్నానం చేసి మోహాలు కడుక్కొని కండవలు తుడుచుకుంటారు కదండి, వాటిని మంచాల మీద కుర్చీల మీద వేస్తారు. మనం ఎన్నిసార్లైనా చెప్పని వాళ్ళకి అలవాటు మాత్రం పోదండి. ఎక్కువ శాతం ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఇలానే జరుగుతూ ఉంటుంది. మనం ఎన్నిసార్లు చెప్తామో వాళ్ళు అన్నిసార్లు ఇంకా ఎక్కువ చేస్తూ ఉంటారు. లోపల బండ్లన్నీ పగిలిపోయినాయండి. కసువు మొత్తం ఆ పగిలిపోయిన ఖాళీలు గ్యాప్లు ఉంటాయి కదా, వాటిల్లో కిరక్కపోతుంది. కొంచెం ఊడవటానికి కష్టంగా అనిపించిద్ది. ఇంకేం చేస్తాం, తప్పదు కదా, చిన్నంగా నిదానంగా నీట్గా ఊడ్చుకోవటమే. నిన్న వేసిన ముగ్గు చూడండి, నిన్న వేసింది కదా, మొన్న వేసిన ముగ్గు అయినా కానీ చూడండి ఎంత బాగుందో. ఊడుస్తున్నా కూడా సరిగ్గా పోవట్లేదండి ముగ్గు. అంతే, మనం తడి మీద ముగ్గేసామంటే ఇంకా అలాగే అంటుకొని పోయిద్ది. ఎన్ని రోజులైనా సరే ఇలాగనే ఉంటుంది. మనం నీళ్లు పోసి చీపిరేసి రుద్ది రుద్ది కడిగితేనే పోయిద్ది, కానీ లేదనుకోండి పోదు. సాయంత్రం పూట కూడా ఇలా బయట కసులు ఊడుస్తామండి. సాయంత్రం ఆరు లోపు ఇంకా బయట కసులు కూడా నీట్గా ఊడుస్తాం. గాలి ఎక్కువగా రావటం వల్ల నేను కసువు ఊడుస్తుంటే అది మొత్తం వెనక్కి వచ్చేస్తూ ఉంది. మాకేమో సాయంత్రం కసువులు ఊడ్చే అలవాటు కదా, ఇంక ఎంత గాలి వచ్చినా సరే ఊడవటం అలవాటు కాబట్టి ఇంక ఊడుస్తూ ఉంటాను. బయట అరుగుల మీద మెట్ల మీద ఎవరొకళ్ళు వచ్చి కూర్చుంటారండి. వాళ్ళు కూర్చున్నప్పుడు అంతా దుమ్ము దుమ్ముగా ఉంటే బాగుండదు కదా, అందుకని మొత్తం నీట్గా ఊడుస్తాను. బాగా ఎండలు కాస్తేనేమో మెట్లు అరుగులు అవన్నీ వాటర్తో తడిపేస్తాను. ఇప్పుడు అంతగా ఎండలేమి లేవు కదండి, ఇంకా అందుకని వాటర్ ఏం చల్లట్లేదు. ఉదయం అయినా సాయంత్రం అయినా ఎప్పుడైనా సరే ఎప్పుడు పని అప్పుడు పర్ఫెక్ట్గా నీట్గా చేసుకుంటే చాలా హాయిగా అనిపించిద్ది కదా. ఎప్పటికప్పుడు కసువులు ఊడ్చుకుంటే కూడా ఇల్లు అనేది చూడటానికి నీట్గా ఉండిద్దండి. ఉదయం పూట మనం కసువు చిమ్మడం కొంచెం లేట్ అయినా సరే ఇల్లు మాత్రం చూడటానికి చాలా నీట్గా ఉండిద్ది. అందుకని సాయంత్రం కూడా ఇల్లు అంతా నీట్గా ఊడ్చుకోవాలి.
ఇవి ఏంటా అనుకుంటున్నారా? ఇవి సోపు, వాము, జీలకర్ర అండి. ఇవన్నీ కొంచెం లైట్గా వేయించి మిక్సీకి వేస్తాను. మిక్సీకి ఇదిగోండి ఈ విధంగా పొడిలాగా వేసి ఒక డబ్బాలో వేసి పెట్టించుకుంటాము. గ్యాస్ ప్రాబ్లంకి మేము ఇది వాడతామండి. ఏమన్నా మసాలా ఫుడ్లు తిన్నప్పుడు మనకు పొట్టలో కొంచెం గడాబడిగా ఉంటుంది కదా, ఇంకా అలాంటప్పుడు ఒక స్పూను అర స్పూను అలా తింటాము. స్పూన్ అయితే తినవాలండి, అర స్పూన్ తింటాం. పిల్లలకు కూడా పెట్టొచ్చండి. పిల్లలకు కూడా ఒక అర స్పూన్ పెట్టామనుకోండి కడుపులో నొప్పి గ్యాస్ అనేది లేకుండా ఉండిద్ది. ఈ పొడి కోసం అన్నీ సమాన క్వాంటిటీలో తీసుకుంటే సరిపోయిద్దండి. మనం సోపు, జీలకర్ర, వాము అన్నీ సమానంగా తీసుకొని లైట్గా గోరువెచ్చగా వేయించుకొని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీకి మెత్తగా పొడిలాగా వేసుకొని డబ్బాలో వేసి పెట్టుకోవటమే. ఇంకా వంట చేసుకుంటా దోశల పిండి కూడా వేసానండి. ఎప్పుడు పిండ్లు వేయాలన్నా సరే నేను సాయంత్రం పూట వంట చేస్తాను కదా, ఇంకా వంట చేస్తా పిండి వేస్తాను. మళ్ళీ ప్రత్యేకంగా పిండి వేయటానికి ఒక టైం కేటాయించుకోకుండా వంట చేసుకుంటా పిండి వేసుకుంటాను. టైము సేవ్ అయిద్ది, మనకు పని కూడా ఇసుగ్గా రిస్క్గా లేకుండా ఉండిద్ది. ఈరోజు ఉదయం కూర పప్పు వండాను. మా ఆయన అయితే పప్పు తినడండి. ఏదో కష్టం మీద ఒక పూట తిన్నాడు, ఇంకా రెండో పూట తినమంటే అస్సలు తినడు. అందుకనే ఇంక ఇప్పుడు ఏం కూర చేయాలి ఏం అర్థం కాక ఇంట్లో టమాటాలు అయితే ఉన్నాయి. ఇంకా ఒక ఉల్లిపాయ ఒక టమాటా వేసి ఇంక ఇలా ఫ్రైడ్ రైస్ లాగా చేస్తున్నానండి. వేడి అన్నమే, వేడి అన్నాన్ని ఇంక ఇలా ఫ్రైడ్ రైస్ లాగా చేస్తున్నాను. కూర చేయాలనుకోండి మనం ఎక్కువ క్వాంటిటీ చేయాల్సి వచ్చింది. ఒక ఉల్లిపాయ ఒక టమాటా వేసి కూర చేసినా కూడా అంత టేస్ట్ అనిపించదు. అందుకని ఇలా ఫ్రైడ్ రైస్ లాగా చేసామనుకోండి వాళ్ళకి వెరైటీగా పెట్టినట్టుండిద్ది, ఇష్టంగా తింటారు. ఈ పనులన్నీ చేసేసి నేను గుడికి వెళ్ళాలి, అందుకని ఇంత హడావుడిగా చేస్తున్నాను. ఇప్పుడు శ్రావణ మాసం నెల కదండి. శ్రావణ మాసం నెల అంతా సాయంత్రం గుడికి వెళ్ళి ఒక గంట సేపు గుళ్ళో భజనలు చేస్తున్నాము. అందుకని ఇంట్లో వాళ్ళకి కావాల్సినన్నీ రెడీ చేసి పెట్టేసి సెవెన్ థర్టీ కల్లా నేను గుడికి వెళ్ళాలి. ఎగ్ చేద్దామంటే గుడికి వెళ్ళేటప్పుడు ఎగ్ చేయటం బాగుండదు కదండి, చెయ్యకూడదు కదా, బాగుండదు కాదు చెయ్యకూడదు కదా నాన్ వెజ్ అనేది. ఇంకా అందుకని టమాటాలు వేసి ఇంక ఇలా ఫ్రైడ్ రైస్ లాగా చేస్తున్నాను. ఇందులో ఏ మసాలా కూడా వేయట్లేదండి. ఉల్లిపాయ, టమాటా, కరివేపాకు వేసి నూనె వేసి వేయించి తర్వాత రైస్ వేసాను. మా ఆయన అయితే ఎక్కువ మసాలా వేస్తే తినడండి, మసాలా లేకుండా ఇలా నార్మల్గా ఉంటేనే తింటాడు. పిల్లల కోసం చేయటం అయితే మసాలా వేస్తా కానీ. ఇంకా వంట పని మొత్తం పూర్తి చేసేసి నేను స్నానం చేసేసి ఇంక ఇదిగోండి ఇంట్లో పూజ చేశాను. సాయంత్రం ఎలాగో గుడికి వెళ్తున్నా కదా, అందుకనే ఇంక ఇంట్లో కూడా పూజ చేస్తున్నాను. ఉదయం పూట ఒక్కోసారి కుదిరినా కుదరకపోయినా సాయంత్రం పూట మాత్రం తప్పనిసరిగా పూజ చేస్తాను. ఇంక ఇప్పుడైతే నేను గుడికి వెళ్తానండి. మళ్ళీ నేను వచ్చేటప్పటికి టైం తొమ్మిది అయింది. ఇదేనండి ఈరోజు వీడియో.